మార్చాల్సిన అవసరం ఉందా లేదా అని అంటే గోవర్ధన్ రెడ్డి గారే చెప్పాలా దీనికి? గతంలో మీ పరిపాలనలో ఎన్టీ రామారావు పేరు తీసేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినప్పుడు ఇది మంచి పద్ధతి కాదని చెప్పలేకపోయావు ఆ రోజు? ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ జిల్లా నాయకుడివి, తర్వాత రాష్ట్ర నాయకుడు అయ్యావు. అలాగే కడప జిల్లాలో అన్నమయ్య అన్నమయ్య విగ్రహాన్నే తొలగించి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయావు కడప జిల్లాలో ఇది మంచి పద్ధతి కాదని? ఆ రోజు ఈ నీతులు కనబడలేదా? ఇవాళ అవసరమైతే మా ముఖ్యమంత్రి గారు ఆమోదిస్తే nellore సంగం బ్యారేజీల పేర్లు మార్చడానికి మా ప్రయత్నం అయితే చేస్తాం. అది కూడా ముఖ్యమంత్రి గారు ఆమోదిస్తేనే మారుతాయి, లేకుంటే మారవు. మేము మార్చాలని కాదు, మీరెందుకు తప్పులు చేశారు? సంగం బ్యారేజ్కి ఏ సంబంధం ఉంది పేరు పెట్టారు మీరు? nellore బ్యారేజ్కి ఏ సంబంధం ఉండి మీరు పేర్లు పెట్టారు? ఏ సంబంధం ఉంది? ఇప్పుడు ఉన్న మీ ఎమ్మెల్యేలను అడగండి, ఎవరు తీసుకొచ్చారు సంగం బ్యారేజ్ని? ఎవరు తీసుకొచ్చారు nellore బ్యారేజ్ని? ఏ ప్రభుత్వంలో తొంభై శాతం పనులు ఆ బ్యారేజీలు పూర్తయ్యాయి చెప్పగలరా మీరు? మీ హయాంలో పది శాతం కూడా పూర్తి చేయలేక ఐదు సంవత్సరాల కాలం గడిపి ఫోటోలు పెట్టుకొని పేర్లు పెట్టుకొని ఆ పేర్లు చూసుకొని ఆనందిస్తూ ఉండేవాళ్ళు మీరు. మేము పనిచేసే రైతు యొక్క కళ్ళల్లో ఆనందం కావాలని కోరుకునే వాళ్ళం మేము. మీరు మాకు సలహాలు ఇచ్చే స్థాయి మీకు లేదు గోవర్ధన్ రెడ్డి. ఇంకొకసారి ఇటువంటి ప్రయత్నం చేయొద్దు. చేస్తే సరైన జవాబు నా దగ్గర నుంచి కూడా వస్తుంది. దైవ కార్యం, ప్రజా కార్యం, అక్కడ అలాగే ప్రాజెక్టుల ఉన్నతికి చేసే ప్రయత్నం, భవిష్యత్తులో నిలిచిపోయిన ప్రాజెక్టుల్ని పూర్తి చేసి ప్రజా యొక్క ఆమోదానికి నీటిని విడుదల చేయాలి అని చెప్పి చేసే ఒక ప్రయత్నం ఇవాళ విజయవంతమైంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒక సర్ప్రైజ్ విజిట్ అనేటువంటిది ఎంత విజయవంతం అవడం ఈ జిల్లాలో, దానికి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటైతే సహకరించినటువంటి మా సోదర శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మా తోటి మంత్రులు, అలాగే ఈ జిల్లా అధికారం యంత్రాంగం అంతా సమాయత్తమై చిన్న పొరపాటు కూడా రానియకుండా ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారికి అర్థం చేసుకుని మనకి సహాయపడే విధంగా అందరూ చేసిన ఒక ప్రయత్నానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లా రైతాంగానికి మరొకసారి ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం, ఆయన తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సర్ప్రైజ్ విజిట్ కూడా ఈ జిల్లా రైతాంగానికి మేలు చేసిందని చెప్పడానికి నేను ఈరోజు ఒక ప్రయత్నం చేస్తూ మీడియాలో తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.